Nara Lokesh తన మార్కు చూపించుకుంటున్నారు. అది కూడా మంగళగిరి నియోజకవర్గంలో, తన సొంత నియోజకవర్గంలో. ఒక రకంగా మంగళగిరి నియోజకవర్గం నుంచి ఫస్ట్ టైం గెలిచారు నారా Lokesh. మొదటి నుంచి కూడా ఆయన ఎలాగైనా గెలవాలి అని పట్టుదలతో మొన్న 2024 ఎన్నికల ముందు గట్టి ఎఫర్ట్ పెట్టారు, అనుకున్నది సాధించారు, మంచి మెజార్టీతో గెలిచారు. అయితే ఇప్పుడు ఆయన పేరుని చిరస్థాయిగా పదిలిపరుచుకునే ఆలోచన క్రమక్రమంగా చేస్తున్నారు. సొంత నియోజకవర్గం మీద గట్టి ఎఫెక్ట్ పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే మంగళగిరిలో అతిపెద్ద పండగలాగా ఇళ్ల పట్టాల పంపిణీ అయితే చేశారట. మంగళగిరి బహిరంగ మార్కెట్ ప్రకారం 1000 కోట్లు విలువైన ఆస్తిపై పేదలకు శాశ్వత హక్కు కల్పిస్తున్నాము అంటూ IT శాఖ మంత్రి నారా Lokesh తెలిపారు. నియోజకవర్గంలోని ప్రభుత్వ భూముల్లో దశాబ్దాలుగా ఇల్లు నిర్మించుకుని నివాసం ఉంటున్న కుటుంబాలకు శాశ్వత హక్కు కల్పిస్తానని ఇచ్చిన హామీని ఆయన నిలబెట్టుకున్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి డాన్ బాస్కో పాఠశాల ప్రాంగణంలో ఆయన మన ఇల్లు మన Lokesh అనే పేరుతో పేదలకు పట్టాభిషేకం చేశారు. తొలి దశ ఇళ్ల పట్టాలను ఆయన పంపిణీ చేశారు. తొలి పట్టాను ఎర్రబాలెం గ్రామానికి చెందిన బొక్కసం సంధ్య పూర్ణచంద్రరావు దంపతులకు అందించారు. అంటే దాదాపుగా ఒక పెద్ద టార్గెటే పెట్టుకున్నారు మొత్తం అందరికీ కూడా. అంటే ముందు తొలి విడతలో ఇలాగా ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళకి శాశ్వత హక్కు పట్టాలు ఇవ్వడం, తర్వాత నెక్స్ట్ విడతలో అక్కడ ఇళ్ల స్థలాలు కేటాయించడం, అక్కడ ఇల్లు కూడా నిర్మించవడం కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిధులతో. మొత్తానికి మంగళగిరి నియోజకవర్గంలో నారా Lokesh ముద్ర ఆల్రెడీ పడిపోయింది. అది ఇంకా పూర్తి స్థాయిలో చిరస్థాయిలో నిలిచిపోయే ప్రయత్నం గట్టిగా జరుగుతోంది.